మన హెయిర్ అనేది స్మూత్గా, షైనీగా, మేనేజబుల్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలని మనందరం కోరుకుంటాం. సో ఆ షైనీనెస్ని, స్మూత్నెస్ని, మనం ఫ్రిజీనెస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Arshiya. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో మీ హెయిర్కి అంటే లెంత్ని బట్టి ఎంత సరిపోతుందో అంత మీరు ముల్తానీ మట్టి అనేది తీసుకోవాలండి. సో నేనైతే ఫోర్ స్పూన్స్ ఆఫ్ ముల్తానీ మట్టి తీసుకున్నాను. సో ఇది మరీ గట్టిగా కాకుండా పలుచగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుందండి. నేను హాఫ్ కేజీ వరకు ఒక్కసారే తెచ్చేసుకున్నాను అనమాట. సో హెయిర్కి, స్కిన్కి ఇలా అనేక రకాలుగా మనం ముల్తానీ మట్టిని యూస్ చేసుకోవచ్చు కాబట్టి నేను బల్క్లో అనేది తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక four spoons of olive oil అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే పారాషూట్ ఆయిలే వాడుతున్నానండి. మీరు నార్మల్గా ఏ నూనె వాడతారో అది అందులో వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో యాక్చువల్గా మీరు ఆల్రెడీ మీ హెయిర్లో ఆలివ్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ రెండు మిక్స్ చేసి పెట్టుకున్నట్లయితే కనుక ఇప్పుడు ముల్తాని మట్టిలో యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో పెరుగుని యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ మీరు టైటిల్ చూస్తేనే మీకు అర్థమైంది కదా, మాయిశ్చరైజేషన్ని పెంచడం కోసమని. సో అందుకే కర్డ్ అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి డాండ్రఫ్ ఉన్న వాళ్ళు వాళ్ళ స్కాల్ప్లో డాండ్రఫ్ని తగ్గించుకోవడం కోసం లెమన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలా మిక్స్ చేసుకోవాలంటే మనం స్కాల్ప్ పైన పెట్టుకోవడానికి హెన్నా మిక్చర్ ఉంటుంది కదా, స్మూత్ పేస్ట్ లాగా, అట్లా అనేది మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో యాక్చువల్గా ముల్తాని మట్టిని ఫేస్కి మాత్రం, స్కిన్కి మాత్రం వాడతారని తెలుసు, కానీ ఈ ముల్తాని మట్టి అనేది మన జుట్టుకి కూడా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయని చాలా మందికి తెలీదు. ఇది మన స్కాల్ప్ని ఇంప్యూరిటీస్ని తగ్గించి, మురికిని తొలగించి, ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ని తీసేస్తుంది. సో that ఏంటంటే మన హెయిర్ రూట్స్ నుంచి స్ట్రాంగ్గా పెరగడానికి యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను ఒక కోడిగుడ్డు అనేది యాడ్ చేస్తున్నాను. ఎల్లో అయితే యాడ్ చేయకండి, నేను ఎప్పుడూ ఎల్లో అనేది యాడ్ చేయలేదు, ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే యాడ్ చేస్తాను. సో దానివల్ల ఏంటంటే ప్రోటీన్ అనేది అందుతుందన్నమాట. సో ఎగ్ వల్ల మనకి ఎన్ని రకాల ప్రోటీన్స్ అందుతాయి అనేది మీకు అందరికీ తెలిసిందే కదా. సో కంపల్సరీ నేను ప్రోటీన్ ప్యాక్స్ యూస్ చేస్తున్నప్పుడు చాలా వరకు ఎగ్ అనేది నేను యూస్ చేస్తానన్నమాట. సో మీరు ఆ ఎల్లో రాకుండా ఎగ్ వైట్ మాత్రమే వచ్చేలా యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీది పెద్ద తలకట్టు అయితే కనుక ఒక ఎగ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అండి, అంటే రెండు ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు, రెండు ఎగ్ వైట్స్ని. సో ఈ రెండింటిని మీరు మిక్స్ చేసుకొని, లేదు అనుకుంటే కనుక మీరు మిక్సర్ గ్రైండర్లో వేసి కూడా దీన్ని మిక్స్ చేసేయచ్చండి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు కొబ్బరి నూనె మన హెయిర్కి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఇది ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు ఉంచుకున్న తర్వాత ఏదైనా మైల్డ్ షాంపూ యూస్ చేసి మీరు హెయిర్ వాష్ అనేది చేసేయచ్చు అనమాట. సో అదండి ఇవాల్టి వీడియో. హెయిర్ మాయిశ్చరైజేషన్ని పెంచి స్మూత్గా షైనీగా ఉండి రఫ్నెస్ని తగ్గించే నరిషింగ్ ప్యాక్ అనమాట. సో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.